హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం కరివేపాకు కారంని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉండే ఈ కరివేపాకు కారంని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, కొంచెం మెంతులు, స్పైసీనెస్కి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని వీటిల్ని బాగా వేయించాలి. ఇవన్నీ బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు నిమ్మకాయంత సైజు చింతపండు, వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కరివేపాకుని శుభ్రంగా వాష్ చేసి కొంచెం డ్రై అయిన తర్వాత వీటిల్ని ప్యాన్లో వేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసి వీటిని మనం వేయించుకోవాలి. తర్వాత వీటిని అన్నిటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసి తగినంత ఉప్పును వేసుకొని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, టేస్టీ karivepaku karam రెడీ. ఇది టిఫిన్స్లోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి.
కూరల్లో కరివేపాకు వేస్తే వాటిని తీసి పిల్లలు పక్కకు పెడుతూ ఉంటారు. అలాంటి పిల్లల కోసం ఇలా karivepaku karam కనుక చేసి వేడివేడి అన్నంలో మొదటి మూడు ముద్దలు కనుక పెట్టినట్లయితే నెయ్యి వేసి చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు. సో మీరు కూడా ఇది ప్రిపేర్ చేసి ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.